మీలో ఎంతమందికి తెలుసు హృతిక్ రోషన్ నటించిన Krrish మూవీ అనేది ఇక్కడ సింగపూర్లో కొంత భాగం షూట్ చేశారు. ఇది వచ్చేసి క్లర్కీ అండి, క్లర్కీ రివర్ అనుకోవచ్చు దీన్ని. హృతిక్ రోషన్ ఇక్కడ ఒక కాలేసి ఇక్కడ నుంచి ఆ పడవ పైకి ఒక కాలేసి ఆ దరికి వెళ్ళే సీన్లు ఇక్కడే షూట్ చేశారు. ఆ లొకేషన్ మొత్తం అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉందండి. అలాగే ఇంకొక లొకేషన్లో కూడా షూట్ చేశారు. అంటే ఇక్కడ నుంచి గెంతుకుంటా గెంతుకుంటా ఇట్లా ఎగురుతా ఎగురుతా ఇంకో లొకేషన్కి వెళ్ళారు కదా, అక్కడ కూడా వెళ్దాం. ఈ మెయిన్ రోడ్లో నుంచే మధ్యలో అంటే కార్లు అట్లా వస్తుంటే అడ్డంగా ఎదురుగా పరిగెత్తుకుంటూ వస్తాడు మన హృతిక్ రోషన్ అనమాట. ఇట్లా కార్లు అన్నింటికి పరిగెత్తుకుంటూ వస్తుంటే పిల్లలు ఒక బస్సులో హాయ్ చెప్తారు, హే Krrish హే Krrish అని మన బాబాయ్కి, అదే మన హృతిక్ రోషన్ అన్నయ్యకి. పక్కనే ఇంకొక లొకేషన్ ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఏ మన అన్నయ్య జంప్ చేసి వెళ్తాడు పైకి, అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను. రెండు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వచ్చిన తర్వాత సన్టెక్, ఇదిగో సన్టెక్ సింగపూర్ అని ఉంది కదా, దీని లోపలికి వెళ్తాడండి. అట్టే వెళ్తాడు కానీ మరి ఆ బిల్డింగులు చూశారు కదా, పెద్ద పెద్ద రెండు బిల్డింగ్లు సేమ్ మన Krrish సినిమాలో ఉన్నట్టే ఉంది. ఆ ఫౌంటైన్ ఆఫ్ వెల్త్ అని ఒకటి ఉంది కదా, మన Krrish బాబాయ్ ఎట్లా కూడా కష్టపడి వాటర్ మేంగుండా ఇట్లా పైకి వెళ్ళి, అరే బస్సులు మామూలుగా లేవే, ఆ ఫౌంటైన్ ఆఫ్ ట్రూత్ పైకి కష్టపడి ఎక్కేస్తాడండి నీళ్ళ మెంగుండా, మామూలుగా ఉండదు ఆ షాటు. దానిపై నుంచి ఆ తర్వాత బిల్డింగ్ల మీదకి జంపు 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 చేసుకుంటా సింగపూర్ మొత్తం తిరిగేస్తాడండి అట్లా జంప్ చేసుకుంటా. ఆ పవర్స్ కనుక నాకు ఉంటే సింగపూరు, మలేషియా, థాయిలాండ్, కంబోడియా అసలు మొత్తం తిరిగేసేవాడిని. అసలు ఇదేంది ప్రపంచం మొత్తం తిరిగేసేవాడిని. అసలు సముద్రంలో కూడా ఈదుకుంటూ వెళ్తాడు కదా మన బాబాయ్, ఆ ప్లేస్కి అయితే వెళ్దాం ఇప్పుడు పదండి. ఆ బిల్డింగ్లు మొత్తం కూడా ఎట్లా కొట్లా కష్టపడి జంప్ చేసుకొని ఆ సముద్రం దగ్గరికి వస్తాడు బాబాయ్. ఇంకా ఈ సముద్రం లోపలికి దూకితే సంతోష ఐలాండ్ అని ఒకటి ఉంది, అక్కడ తేల్తాడు అనమాట బాబాయ్. ఇంకా అక్కడ నుంచి ఆ బ్యాంబూ బ్యాంబూ ఫైటింగ్లని ఆడి దగ్గరికి పోవడం, ఆ సిలిండర్లతో తలకాయ పాలు కొట్టుకోవడం, చివరికి ఎట్లాగో వాళ్ళ నాన్న కాపాడుకోవడం, ఆ తర్వాత Krrish టూ, ఆ Krrish టూ సినిమా కూడా అయిపోయింది, రేపు Krrish త్రీ రాబోతుంది. ఇలా మర్చిపోయా. ఆ తర్వాత Krrish టూ ఎక్కడికి పోయిందో నాకు తెలియదండి. Krrish త్రీ రిలీజ్ అయింది, రేపు Krrish ఫోర్ కూడా రిలీజ్ అవుతుందంట, చూద్దాం మరి. మరి మీలో ఎంతమంది Krrish ఫ్యాన్స్ ఉన్నారో చెప్పండి. అసలు బాబాయ్ మా మామూలు విషయం కాదు హృతిక్ రోషన్ బాబాయ్తో సముద్రంలో దూకడాలు, ఆ బిల్డింగ్ జంపింగ్లు సింగపూర్లో అంటే అది మామూలు విషయమా? మనం చాలా గర్వపడాలి, ఎందుకంటే ఒక భారతీయుడు ఇక్కడికి వచ్చి ఆ బిల్డింగ్ల పైన జంప్ చేయడం, మళ్ళీ అందులోనూ సముద్రంలో సముద్రంలో ఈత కొట్టి ఐలాండ్ వరకు ఈత కొట్టడం అంటే అది మామూలు విషయమా చెప్పండి. మీకు దండం అండి Krrish బాబాయ్ గారు, మీకున్న పవర్స్ నాకుంటే ప్రపంచం మొత్తం తిరిగేస్తా అనమాట. సో చూసారు కదండి, జస్ట్ ఫర్ ఫన్ ఈ వీడియో చేసింది. ఎలా ఉంది, నచ్చిందా? కానీ ఇప్పటివరకు మీకు చూపించిన లొకేషన్స్ అన్నీ కూడా ఇప్పటివరకు మనం Krrish మూవీ ఏదైతే ఉందో ఆ Krrish మూవీలో చూసుకున్నాయండి. నిజంగా బిల్డింగ్ మాత్రం మెరీనా బే శాండ్స్ అదిరిపోయింది. సో ఈ ఫ్రేమ్లో నేను ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. హా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. వీడియో చేయడానికి దోలు తీరిపోయింది.